జమ్మి చెట్టు ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది విజయదశమి రోజు మనం ఆ చెట్టుకున్న ప్రత్యేకత ఏంటో ప్రతి ఒక్కరం గుర్తు చేసుకుంటాం. ఈ వీడియోలో కూడా మనం ఒక్కసారి దాని ప్రత్యేకత చూద్దాం. ఆ రోజు మనం ఏ శ్లోకాన్ని చదువుతామంటే, శమీ శమీయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్రాది రామస్య ప్రియదర్శిని. చెట్టు దగ్గర నిలబడుకొని ఈ శ్లోకాన్ని చదువుదాం. దాని అర్థం ఏంటంటే, జమ్మి చెట్టు పాపాలను తొలగిస్తుంది, శత్రువులను నశింపజేస్తుంది. అర్జునికి విలువిరాటికి సాక్ష్యమైంది, శ్రీరామునికి కూడా ప్రీతిపాత్రమైనది. ఇంకా జమ్మి చెట్టు విజయదశమి రోజే ఎందుకు పూజ చేయాలి, దాని ప్రత్యేకత ఏంటి, అది కూడా ఒకసారి చూసేద్దాం. మరి మహాభారతం ప్రకారం అర్జునుడు తన ఆయుధాలను అజ్ఞాతవాస సమయంలో జమ్మి చెట్టులో దాస్తాడు. తిరిగి విజయదశమి నాడు వాటన్నిటి తీసుకొని కౌరవులపై విజయాన్ని సాధిస్తాడు. అందుకే జమ్మి చెట్టును విజయానికి గుర్తుగా పరిగణిస్తాడు. అలాగే రామాయణంలో కూడా శ్రీరాముడు లంక యుద్ధానికి బయలుదేరే ముందు చెట్టుని పూజించి విజయాన్ని కోరుకున్నారని మన పెద్దవాళ్ళందరూ చెబుతారు. సో ఇలా మన పురాణం ప్రకారం ఇవి రెండు విజయానికి గుర్తుగా మనందరం పరిగణిస్తాం. ఇంకా ఆధ్యాత్మికానికి వెళ్తే జమ్మి చెట్టు శనిగ్రహానికి శాంతికరమైనది అని మన పెద్దవాళ్ళందరూ నమ్ముతారు. దీన్ని పూజిస్తే మనకున్న శని దోషాలన్నీ తొలగుతాయని గట్టి నమ్మకం. మనం విజయదశమి రోజు ఉదయాన్నే లేచి జమ్మి చెట్టును పూజించి దానికి నైవేద్యం పెట్టి ఆ ఆకులను మనం సువర్ణంగా అంటే బంగారంగా భావించి ఒకరికొకరం ఇచ్చుకుంటాం. దీన్ని సువర్ణకాంక్షగా పరిగణిస్తాం. ఇలా పంచుకోవడం వల్ల మనకు శ్రేయస్సు, ఐశ్వర్యం, విజయాలు సొంతమవుతాయని మనం గట్టిగా నమ్ముతాం. మన పిల్లలందరికీ కూడా ఈ కథను చెబుతుంటాం. సో ఫైనల్గా చెప్పేది ఏదంటే, విజయదశమి రోజు జమ్మి చెట్టుకు పూజ చేయడం వల్ల మనకు విజయానికి, సంపదకు, మన శుభ ఫలితాలకు ఎలాంటి ఆటంకాలు ఉండదని గట్టిగా నమ్ముతాం. అందరికీ హ్యాపీ విజయదశమి, విజయదశమి శుభాకాంక్షలు. ఈ వీడియోకి మీరు బాగా కనెక్ట్ అయ్యింటే please like, share and subscribe to my channel. Don't forget to click bell icon. Thank you.